సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి చూడగానే ఈ దునిని తాకు, నా దునిని తాకిన నీకు తీయటి వార్త నీ కోసం అనేది దాచి ఉంచాను బిడ్డ. అదేంటో తెలుసుకోవాలి అంటే తప్పకుండా నా దునిని తాకు విని బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, దునిని తాకమన్న తర్వాత ఏమవుతుంది అని చెప్పి తెలుసుకోవాలి అంటే తప్పకుండా మనసులో బాబాని నిలుపుకొని మీ కోరికలు తీరాలి అని మనస్ఫూర్తిగా వేడుకుని దునిని తాకండి ఫ్రెండ్స్. తాకారా అండి? ఒక్కసారి బాబాగారు దునిని తాకమన్నారు. ఇక బాబాగారు సందేశం ఏంటి అంటే, తల్లి ఈ రోజు నా దునిని తాకిన నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే ఎప్పుడూ కూడా వేడి సెగలాంటి బాధలో తీయటి వార్తలు అందచేయాలి అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. నీ జీవితంలో వేడి అనేది ఎక్కువగా ఉంది బిడ్డ. వేడి అంటే కష్టాలు, కన్నీరు లాంటివి. ఆ వేడి నువ్వు తట్టుకోలేకపోతున్నావు. కాబట్టి ఎప్పుడు ఈ వేడిని నువ్వు తాకి తట్టుకుంటావో నీకున్న బాధలన్నీ పోతాయి తల్లి. ఇది మామూలుగా ఉండే వేడి కాదు, ఇది ఈ బాబా దుని. ఈ బాబా దుని తాకిన నువ్వు తప్పకుండా ఆరోగ్య సమస్యలతో ఉన్నా, ఎలాంటి సమస్యలతో ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి బిడ్డ. వీటితో పాటు నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా మటు మాయమైపోతాయి. నీకు మంచి శుభవార్తలు, అలాగే తీయటి వార్తలు, శుభకార్యాలు ఇంట్లో జరిగేటివన్నీ కూడా నా ఆశీర్వాదం అనేది నీకు ఉంటుంది అని చెప్తున్నారండి. బాబా నాకు కూడా ఎక్కడ బాబా తీయటి వార్తలు ఉంటాయి, నా జీవితంలో కూడా ఉంటాయా అని నువ్వు అడుగుతున్నావు కదా. నువ్వు ఏదైతే అనుకుంటావో అవే నీకు అందుతాయి బిడ్డ. కాబట్టి ఎప్పుడూ కూడా నమ్మకంతో నీకున్న కఠినమైన సమస్యలైనా సరే మరిచి నమ్మకంగా నువ్వు అనుకూల ఆలోచనలే చెయ్యి. అప్పుడే నీకు అనుకూల వార్తలు అనేవి కూడా వస్తాయి. నీ ఆలోచనలే నీ జీవితానికి ఆధారం అమ్మా. ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది అని నమ్ము. మంచి జరుగుతుంది, నాకు అనుకూలమైనది జరుగుతుంది అని మనసులో గట్టిగా పదిలపరుచుకో బిడ్డ. ఇప్పుడున్న భారమంతా తలుచుకొని భయపడకు. నా బిడ్డకు ఉన్న ఇప్పుడున్న దిగులు ఏంటి అంటే, నేను మంచిగా ఉన్నా నన్ను మాత్రం అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ జనమంతా మంచిగా గొప్పగా ఉన్నవారిని బ్రతకనివ్వరా, అందరూ నన్ను చూసి అసహ్యపడుతున్నారు. అలాగే తల్లి నువ్వు అనుకుంటున్నావు కదా, ఇది అక్షరాల నిజమమ్మా. తక్కువగా మాట్లాడి నిన్ను తక్కువగా చూసి నిన్ను హేళన చేసిన వాళ్ళు మనుషులు ఈ లోకం అనేది ఇంతేనమ్మా.
ఇంతేనని నువ్వే సరిపెట్టుకో. నువ్వు ఎలా ఉన్నా ఏం చేసినా వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వీళ్ళ మాటలను పట్టించుకుంటూ ఉంటే జీవితంలో ముందుకు వెళ్ళలేవు బిడ్డ, ఎదగలేవు తల్లి. వాళ్ళు అలాగే మాట్లాడుతారు. నువ్వు చేసే పని చేసి మంచిగా ఎదుగు. తప్పులు చెప్పడానికి వెయ్యి కారణాలు ఉండవచ్చు, కానీ మన్నించడానికి, ప్రేమించడానికి, మర్చిపోవడానికి ఒకే ఒక కారణం ఉంటుంది బిడ్డ. అది ఏంటి అంటే ప్రేమ, అభిమానం. ప్రేమ మాత్రమే నిన్ను ద్వేషించిన వాళ్ళను కూడా ప్రేమించేలా చేస్తాయి. ఎలా జీవిస్తున్నారనే వాళ్లకు కూడా బాగా బ్రతికి చూపించు. ఎక్కడ కూడా నువ్వు నువ్వుగా జీవించడం నేర్చుకో. నిన్ను కొందరు ఇష్టపడతారు, మరికొందరు ఇష్టపడరు బిడ్డ. దిగులు చెందకు. ఇది నీ జీవితం, నీలాగా మాత్రమే ఉండు. నీకు ఎలా నచ్చుతుందో అలాగే ఉండు. నువ్వు ఎలా జీవించాలి అనుకుంటున్నావో అలాగే జీవించు. ఏం చెయ్యాలో అదే చెయ్యి బిడ్డ. అందంగా మాట్లాడడం ఒక కళ, కానీ మాట్లాడకుండా ఉండడం కూడా అది మహాకళమ్మా. నీ మనసుని ప్రతిబింబంలా గమనిస్తూ ఉండు. ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడకు, పరిమితంగా మాట్లాడు. ఎక్కువ పరిమితి లేకుండా పని చెయ్యి. అప్పుడే నీవు సాధించాలి అనుకున్నది సాధిస్తావు బిడ్డ. నీ మనసుని కంట్రోల్లో ఉంచుకో. ప్రశాంతంగా ఉంచుకుంటే నీ మాటలు కూడా నీకు అందంగా అనిపిస్తాయి. నిన్ను అవమానించే వాళ్ళను తలుచుకొని ఎప్పుడూ కూడా దిగులు పడకమ్మా. వాళ్ళు నిన్ను చూసి ఆశ్చర్యపడేలా మహాశక్తిగా నిలవాలి. వాళ్ళ ముందే ధైర్యంగా నిలవాలి బిడ్డ. అనంత దైవం మీద నమ్మకం ఉంది, అలాగే నా మీద నీకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడూ గెలిపిస్తాను బిడ్డ. ఎప్పుడూ కూడా ఎవరు నిన్ను కాపలా కాయరు. నీ సమస్యలు కాపలాగా ఎవరు ఉండాలి అంటే నువ్వే ఉండాలి బిడ్డ. నిన్ను నువ్వు నమ్ముకోవాలి. నువ్వు నమ్ముకున్న నమ్మకం నిన్ను కింద పడకుండా పైకి లేపుతుంది తల్లి. జీవితంలో ఎదగాలి అనే వాళ్లకు కిందికి లాగాలి అనే ఒక గుంపు ఎప్పుడూ కాచుకుని కూర్చొని ఉంటుంది బిడ్డ. అది దాటి నిటారుగా లేచి నిలబడాలి అంటే, నువ్వు విజయవంతంగా జీవితాన్ని జీవించాలి అంటే ఎలాంటి ఆటుపోట్లు వచ్చినా ఎదుర్కొని నిలవాలి బిడ్డ. వాటిని ఇతరుల గురించి ఆలోచించే బదులు వాటిని ఒక్కసారి ఢీకొట్టి చూడు. గెలిస్తే విజయం, ఓడిపోతే అనుభవంగా ఉంటుంది. నిన్ను నిరాకరించిన వారిని నువ్వు కూడా పట్టించుకోవద్దు తల్లి. నిన్ను కాపాడాలి అనుకునేది నీకు నువ్వు మాత్రమే కాపాడుకోగలవు. నిన్ను ఎవరైతే నిరాకరిస్తారో వాళ్ళను పట్టించుకోకు. నువ్వు కావాలనుకున్న వాళ్ళను మాత్రం వదులుకోవద్దు బిడ్డ. అదే నిజమని తెలుసుకో. జీవితంలో బాధపడే వాళ్ళు పాపం చేసిన వాళ్ళు కాదు బిడ్డ, పక్వం పక్వపడిన వాళ్ళు. ఇప్పుడు నువ్వు పక్వం చెందావు. పక్వం చెందిన వాళ్ళు జీవితంలో ఏదైనా సాధించేది అనేది వాళ్ళకి ఉంటుంది. నీ జీవితంలో నువ్వు అనుభవించిన చేదంతా పోయి తీయటి తేనె లాంటి శుభవార్త నీకు అందజేస్తానమ్మా. నువ్వు కోరుకునే కాలం మంచి కాలం వచ్చేసింది బిడ్డ.
నీ జీవితంలో నా వాక్కులు కూడా ఫలించే రోజులు వచ్చాయి. ఇక నుంచి నువ్వు ముందుకు వెళ్ళడమే, అందులో గెలవడమే నీ పని. మిగతాదంతా నాకు వదులు. నమ్మకంతో ఉన్న నా వైపు నువ్వు చూశావంటే నేను ఎల్లవేళలా నీ వైపే చూస్తూ ఉంటాను బిడ్డ. ఈ రోజు నా దునిని తాకిన నీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అవి ఆరోగ్య సమస్యలైనా లేక ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా ఆ దునిలో వేసి నేను మసి చేసేస్తాను. కాబట్టి నా భక్తుల పాపాలు ఒక్కటి కూడా ఉండకూడదు అని నా దునిని తా నేను తాకమన్నానమ్మా. నా దునిని తాకిన నువ్వు ఇప్పుడు నా మాటలు వింటున్న నువ్వు అదృష్టవంతురాలివి. నువ్వు తప్పకుండా మంచి స్థాయికి పోయేలా నా ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా నా నుండి ఎప్పుడూ నీకు లభిస్తుంది బిడ్డ. కాబట్టి అంతా మంచే తలువు, అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.